Welcome to S V News. గ్రామీణ ప్రాంతాల పేదలకు వైద్యం అందించడంలో లయన్స్ క్లబ్ చేస్తున్న సేవలు అనిర్వచనీయమైనవని దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలునాయక్ అన్నారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దిండి మండల కేంద్రంలో రఘురామ జనరల్ క్లినిక్ వద్ద ఏర్పాటు చేసిన మెగా ఉచిత వైద్య శిబిరాన్ని దేవరకొండ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వస్కుల సత్యనారాయణతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజానికి లయన్స్ క్లబ్ లాంటి సంస్థలు ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో president Varkula Satyanarayana, secretary Samudrala Prabhakar, doctor Raghuram Naik, doctor Sudheer Kumar, Tipparthi Rukmareddy, Rajesh, Vanam Srinivasulu, L I C senior branch manager S Ramachauhan లకు మారపు మల్లయ్య, రఘురాం నాయక్ మరియు నారాయణ సింగ్, హరి కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్ చేయించుకోవాలి, ఎందుకంటే మాటి మాటికి అద్దాలతోటి అయితే కనపడదు.
నా దగ్గరకు అక్కడ లోపలికన్నా
ఆపరేషన్ సూట్లో వచ్చింది, ఆపరేషన్ చేయించుకోవాలి. ఆ? సరేనా? బీపీ షుగర్ చేయించుకున్నావా?
ఆయన లేదు. ఆయనకి ఏం లేకుండా సన్న అక్షరాలు, సన్న రైటింగ్, సన్న సన్న రైటింగ్.
అదే రాసేటప్పుడు చదివేటప్పుడే పెట్టాలి అది. ఇక రాసి
ఏ చేస్తా ఏ చేస్తా.